kavali రూరల్ మండలం ఎంపీడీఓ గారికి ఈ వృద్ధాప్య పింఛన్లు కానీ ఈ సంక్షేమ ఫలాలు మనం ఇవ్వాల్సింది సరైన టైంలో మనకి ఈ వాలంటీర్ వ్యవస్థ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈ వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా దీని నుండి దూరం చేయడం జరిగింది. ఎన్నికల కమిషన్ దూరం చేస్తే ఈ వాళ్ళు ఈ వైసీపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ మీద నాయకుల మీద రుద్దడం ఇది మంచి పద్ధతి కాదు. మనకి మనకి సచివాలయ వ్యవస్థలో ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళ ద్వారా ఈ పెన్షన్ల పంపిణీ కానీ మిగతా సంక్షేమ సంక్షేమ పథకాలు కానీ వాళ్ళ ద్వారా నడిపించి ఈ నెల కానీ వచ్చే నెల కానీ జూన్ నెలలో కూడా మొత్తం ఎన్నికల కమిషన్ పరిధిలో ఉంటుంది కాబట్టి మొత్తం సచివాలయ సిబ్బంది కానీ అధికారులు కానీ దీన్ని దృష్టిలో పెట్టుకుని ముందు జాగ్రత్తతోటి దీన్ని ఎక్కడ ఆగకుండా చూడాలని కోరుకుంటున్నాం.
రాష్ట్రంలో సంక్షేమ పథకాల్లో వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ ఈ పెన్షనర్స్ ఈరోజు తెలుగుదేశం మీద ఒక అభూత కల్పనను కల్పించినట్టుగా సోషల్ మీడియాలో రావటం విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు సంక్షేమ పథకాలు నడిపేటప్పుడు వారు ప్రతి నెల కూడా నడిపిస్తూ వస్తూ ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కానీ ఏ దృష్ట్యా కానీ మన ఆర్థిక పరిస్థితులు అవన్నీ కూడా ఆ ఆర్థిక ఆ ఇదిని కూడా వేరే దారులు మళ్లిస్తూ కాంట్రాక్టర్లకు చెల్లింపులు ప్రభుత్వం చేసుకుంటూ దొంగ చెల్లింపులు చేసుకుంటూ ఈరోజు పథకాల వైఫల్యాన్ని ఈరోజు సక్రమంగా చేయలేక ఈ నెలలోనే నీకు గాడి తెప్పించి పక్కకు మళ్లించి తెలుగుదేశం వాళ్ళ మీద, తెలుగుదేశం పార్టీ నాయకత్వం మీద, తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లటం విడ్డూరంగా ఉంది. ఇది ప్రజలందరికీ కూడా తెలుసు గ్రామాల్లో ఏం జరుగుతుందనేది. దాన్ని వదిలేసి వీళ్ళ చేతగానితనాన్ని తెలుగుదేశం మీద రుద్దటం ఇది చేతగానితనం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎండిఓ గారికి మేమందరం కూడా ఒక మెమరాండం ఇవ్వటం జరిగింది. కావలి ఎండిఓ గారికి కావలి రూరల్ మండల తరపున కానీ అందరూ మా ఇక్కడ అందరూ కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు మేము తెలియజేసింది ఇమీడియట్ గా వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలని, ఏ విధంగా ఇంటికి ఇంటికింటికి ఇస్తున్నారో అదే విధంగా వాలంటీర్లు పక్కనున్న సచివాలయ స్టాఫ్ ఉంది కాబట్టి వారి ద్వారా అదనపు స్టాఫ్ ద్వారా అయినా కానీ వారికి ఇంటింటికి చేరే విధంగా పెద్దవారికి, ముసలి వారికి, అదేవిధంగా వికలాంగులకి వారికి ఏ విధంగా అయితే మీరు మనకు గతంలో ఇస్తున్నారో అదే విధంగా ఇవ్వాలని చెప్పి మేము తెలియజేసేదానికి ఈరోజు మెమరాండం ఇవ్వటం జరిగింది. ఇది త్వరితగతిన ఇవ్వాల్సిందిగా మా తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుతాం.